M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
అసలే పప్పులు, ఉప్పులు వద్దన్నా సరే మోసుకొనొస్తుంది. ఈవెన్ పప్పులు, ఉప్పులు కూడా చాలా డీటెయిల్డ్‌గా చెక్ చేసేవారండి. ప్రతీదీ ఓపెన్ చేసి చ చూసేవారనమాట.
ఓహో! ఓకే. ఓకే.
ఆ!
ఓకే.
ఇంకా అంటే పిల్ల ఆహ్, చిన్న పిల్లలకి ఉండాలి కదా! మన వైపు బాగా ఇడ్లీ అలవాటు చేస్తాం ఎయిట్ మంత్ ఆహ్, ఎయిత్ మంత్ నుండి కదా!
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
సో, ఒక బేసిక్ థింగ్స్ పట్టుకెళ్ళాలి.
థింగ్స్ అన్నీ పట్
అవి కూడా ఓపెన్ చేసి, చెక్ చేసి చాలా ఇదిగా ఉండేది ఒకప్పుడు.
హ్మ్. చాలా తగ్గింది.
ఇప్పుడు తగ్గించేసారనమాట. హ్మ్.
సో, మొత్తానికి మీ ఫస్ట్ బ్యాంకాక్ ట్రిప్ అనేది ఫరెవర్ మెమరబుల్.
అలవాటు పడిపోయారు అలాగా అలవాటు. గుర్తు పెట్టేసుకుంటాను. అది గుర్తుండిపోద్ది. నా వీడియోస్‌లో చాలా సార్లు చెప్పాను కూడా ఈ మాట.
<laughs> సో
తర్వాత ఆయన చూసి చూసారు. ఏంటి ఎందుకు రావట్లేదు, అందుకే రావట్లేదు అని అలా బయటకొచ్చారనమాట. అక్కడ కనపడ్డాను.
హమ్మయ్య!
కనిపించిన తర్వాత నాకింకా బతికి బయటపడ్డాను అనిపించింది.
హుహు.
లేకపోతే అసలు ఇటు నుంచి తిరిగి ఎళ్ళేది ఎలాగా? చేతిలో డబ్బులు లేవు.
<laughs>
<laughs> కరెన్సీ లేదు. ఏం లేదు.
హ్మ్. అవునవును.
హ్మ్.
సో, ఇన్ని ఫేస్ చేసారు స్టార్టింగ్ డేస్‌లో.
ఆ! ఇండియన్ కరెన్సీ తప్ప నా దగ్గర థాయ్ కరెన్సీ కూడా లేదు.
అవును. అవును.
హ్మ్. ఎక్స్‌చేంజ్ చేసుకునే చేసుకోవడం కూడా తెలీదు.
తెలీదు.
ఆ! ఇంకా అలా కాల్ కాలేజ్ నుంచి బయట పెట్టడం, పెళ్లవ్వడం, ఇంకా అటు ఎళ్ళిపోవడం.
అంతే.
అందులోకి మన విజయనగరం సైడ్ అంటే మనకసలు అంతేం తెలీదు కదా! చాలా ఇన్నోసెంట్‌గా పెరుగుతాం.
నాలెడ్జ్ ఉండదు. ట్రూ. ట్రూ.
<laughs> చుక్కలు చూసాను.
<laughs> అలా అయింది. <laughs> అండ్ అద్ ఆ ఆ జర్నీ అయిన తర్వాత ఇంకా బ్యాంకాక్ స్టార్ట్ చేసేటప్పుడు అంటే మీరు డే వన్ నుంచి ఇంతే యాక్టివా?
<laughs> హ్మ్.
అంటే లైక్ ఈ వ్లా ఈ వ్లాగింగ్ చేయడం మీకెలా తెలిసింది?
వ్లాగింగ్ చేయడం అంటే ఆహ్, మామూలుగా పాప వల్లనే తెలిసింది.
హ్మ్.
ఆహ్, ఎలా అంటే కోవిడ్ వల్ కోవిడ్ అని కూడా చెప్పొచ్చు. ఆ! కోవిడ్ టైమ్‌లో ఏంటంటే మనకి బాగా ఖాళీగా ఉండే టైం అయితే దొరికింది. ఇంటి నుండి బయటికెళ్ళకుండా.
హ్మ్.
ఆ టైంలోనే ఇంకా కిడ్స్‌లెండి. ఇషాన్ కూడా పుట్టాడు.
హ్మ్.
సో, ఆ టైంలో నాకు ఎప్పుడు మనసుకి ఏమనిపించేదంటే ఆహ్, నా ఫ్రెండ్స్ అందరూ చక్కగా వర్క్ చేసుకుంటున్నారు. మంచిగా ఇంత చదివి కూడా నేను అలా ఇన్- ఇంట్లోనే ఉండాల్సొస్తుంది. ఎందుకంటే థాయిలాండ్‌లో డిపెండెంట్ వర్క్ చేయకూడదు. అది ఇల్లీగల్ అక్కడ.
హుహుహుహు.
అలా అని ఆహ్, ఆహ్, చేస్తే ఆపర్చునిటీస్ ఉంటాయి.
ఓకే.
దొరుకుతాయి చేయాలంటే. బట్ అలా చేసి దొరికామంటే అది చాలా పెద్ద ఇష్యూ అయితదనమాట.
హుహుహుహు.
కానీ చేయాలని ఉండేది. బట్ లీగల్‌గా ఉండాలి.
హ్మ్.
హ్మ్. సో, అదొకటి బాగా ఎప్పుడు మనసులో అనిపించేది. ఆయనే వర్క్ చేస్తున్నారు. నేను కూడా చేస్తే ఎంత బావున్ను అని అని చెప్పి. ఏదో ఒకటి చెయ్యాలి. బట్ సాఫ్ట్‌వేర్‌లోనే ఉండాలి. ఆహ్, సాఫ్ట్‌వేర్ జాబే రావాలి అనైతే ఎప్పుడు అనుకోలేదు. అండ్ ఆయన కూడా ఎప్పుడు నువ్వైతే అన్‌ఫిట్ సాఫ్ట్‌వేర్‌కి అని అనేవారు. ఎందుకంటే కుదుటుగా ఓ దగ్గర ఉండవు. ఓ దగ్గర కూర్చోవు. ఆహ్, ఆహ్, తా మేనేజర్ ఒక ఎనిమిది గంటలు కూర్చొని వర్క్ చేయమంటే నువ్వు చెయ్యవు.
ఓకే.
ఆహ్, నీకు నచ్చినప్పుడు సెలవు తీసుకుంటావు. అలా ఎవరు ఒప్పుకోరు. నీకసలు సెట్ అవ్వదు.
<laughs> ఆ!
అని డ్యాడీ వాళ్ళేంటంటే కొంచెం బిజినెస్ బ్యాక్‌గ్రౌండ్‌లో ఉండి ఇది అవ్వడం, చిన్నప్పటి నుంచి కొంచెం అలా పెరగడం, నాకేంటంటే ఆహ్, నా లైఫ్ స్టైల్ వల్ల ఆ!
అంతా బిజినెస్ వేలో ఉండేది.
అంతా అలాగే ఉండేది.
హ్మ్.
హ్మ్. అంటే ఇంకా అంతా మనకు నచ్చినప్పుడే చేయాలి, మనకు నచ్చినప్పుడే ఉండాలి అన్నట్టుగా ఉండేది.
అది అలవాటయిపోయిందలా. సో, నాన్నగారు వాళ్ళదేంటి బిజినెసు?
అలవాటయిపోయింది చిన్నప్పటి నుండి. ఆహ్, డ్యాడీ వాళ్ళకి రెస్టారెంట్ ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
థర్టీ ఇయర్స్ నుండి ఆహ్, ఇంకా తాతలు ముత్తాతల నుండి అంతా రెస్టారెంట్ బిజినెస్.
హుహుహు. విజయనగరంలో. ఓకే.
విజయనగరం.
విజయనగరంలో.
హ్మ్.
హ్మ్. ఏంటండి నేమ్?
ఆహ్, మీసాల రాజు గారి హోటల్ అని.
ఆహాహాహా! Okay. Okay.
హ్మ్.
Okay.
<chuckles>
Super. So, అలాగా హ్మ్. యూట్యూబు అలా స్టార్ట్ చేయాలనిపించింది. కోవిడ్ నుంచి.
ఆహ్, యూట్యూబ్ అలా స్టార్ట్ చేయాలని అనిపించలేదులెండి. అంటే ఏదో అయి అవుతాను అనైతే చేయలేదు. ఆ! ఈ ఏంటంటే ఇంకా పిల్లతో థాయిలాండ్ ట్రావెల్ ఆహ్, ఎళ్ళినప్పుడు నాకక్కడ పాపకి ఎలాంటిది చేసి పెట్టాలి, ఫస్ట్ కిడ్ కదా!
అవును. అవును.
ఏం తెలీదు. ఇక్కడ ఉండేటప్పుడు ఏంటంటే ఇంకా అత్తయ్యో, మమ్మీయో టైమ్ టు టైమ్ వాళ్ళకి ఏం చేసి పెట్టాలి, ఎలా చేసి పెట్టాలి అంతా ఆళ్ళే చూసుకునేవారనమాట.
హ్మ్.
తినిపించడంతో సహా.
హ్మ్.
సో, నాకసలు అంతేం పని ఉండేది కాదు.
హ్మ్.
అంటే ఫస్ట్ కిడ్ కదా! తనకేం తెలీదు, ఏం చేస్తదిలే అన్నట్టు ఇంకా అలా. అత్తయ్య కూడా ఎలా అంటే బాగా ఆహ్, పాపను ఎలా గారాబం చేస్తారో నన్ను అలాగే గారాబంగా చూసుకునేవారు.
ప్యాంపరింగ్. ఓకే.
అసలు ఇంట్లో పని కూడా చేయించేవారు కాదు.
ఓహ్!
మావయ్య, అత్తయ్య చాలా మంచోళ్ళు.
సూపర్బ్.
హ్మ్.
సో, అలా స్టార్ట్ అయింది. అక్కడికెళ్ళిన తర్వాత పాపకి ఎలా ఎలా ఆహ్, వీడియో అదే ఆహ్, ఫుడ్ పెట్టాలి అనేది వీడియోస్ చూసేవాళ్ళా?
తెలీదు. ఆ! వీడియోస్ చూసేదాన్ననమాట.
హ్మ్.
ఆహ్, బేబీస్‌కి ఎలా ఏం చేయాలి?
హ్మ్.
ఏం చేస్తే మంచిగా ఉంటది? అనేసి అన్నీ వెతికేదాన్ని. మనకి ఆ ఫీమేల్ యూట్యూబర్స్ ఉండేవారు కదా!
అవునవును.
ఆహ్, చాలామంది చేసేవారు అప్పట్లో అమ్మాయిలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, వాళ్ళవి చూసేదాన్ననమాట వ్లాగ్స్.
అలా చూసి మనం కూడా ఒకటి చేద్దాము.
ఆహ్, చాలామంది ఆల్మోస్ట్ ఆల్ అందరిని చూసాను.
హ్మ్.
ఆహ్, అన్ అందరు అమ్మాయిల్ని అందరి అందరి చానెల్స్ చూసాననమాట.
హ్మ్. సూపర్బ్.
ఆ!
సో, అలా మొదలైంది.
చేసి అలా స్టార్ట్ అయింది. హ్మ్.
ఎక్స్‌పెక్ట్ చేసారా ఎప్పుడైనా ఇంత ఫేమస్ అవుతారని కానీ, ఇంత మంచిగా జనాల్లోకి రీచ్ అవుతారని గాని?
అసలా లేదండి. అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు నేను.
హ్మ్. హ్మ్.
అలా అనుకోని కూడా రాలేదు.
హ్మ్.
హ్మ్. సో, ఆహ్, అలా ఫాలో అయ్యేదాన్ని. చాలా మంది చానెల్స్ ఫాలో అయ్యి అది నాకు బా మంచిగా హెల్ప్ అయ్యేది కూడా.
ఓకే.
ఆహ్, చక్కగా అలా ఫాలో అయ్యి అంతా చేసుకొని ఆ బుడ్డిదాన్ని నెమ్మది నెమ్మదిగా ఏదో అలా పెంచేదాన్ననమాట. అప్పటికి ఆహ్, అక్కడ థాయిలాండ్‌లో ఉండలేక ఇండియాకి, థాయిలాండ్‌కి yearly three times up and down చేసేదాన్ని.
<chuckles> ఆ! అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళు.
ఆ! అప్ అండ్ డౌన్ ఒక ఒకసారి ఇటు నుంచి ఎళ్ళేసరికి అంత ఫేస్ చేసిన తర్వాత ధైర్యం వచ్చిసిందనమాట.
అంటే అక్కడెవరు పరిచయం ఉండ <chuckles> ఇంకెలాగైనా వెళ్తా వెళ్ళగలను, వచ్చేయగలను అని ఫిక్స్ అయిపోయారు.
సర్లే ఏముంది ఆ! ఆ!
హ్మ్.
వచ్చేస్తాననేసి ఆహ్, పంపించేసేవారు ఈయన అడిగిన వెంటనే కూడా. ఎందుకంటే ఏడ్చేసేదాన్ని నేను ఇక్కడ ఉండను ఎళ్ళిపోతాను.
హుహు. <chuckles>
ఎందుకంటే అక్కడ ఫుడ్ నన్ను నాకు నచ్చేది కాదు. అండ్ నాకు వంట రాదు. అక్కడికెళ్ళేసరికి నాకు వంట సరిగ్గా రాదు.
హ్మ్.
అండ్ చెప్పాను కదా! ఇక్కడ వెళ్ళకముందు వన్ అండ్ హాఫ్ ఇయర్ హైదరాబాద్‌లో ఉన్నా అని చెప్పి.
హ్మ్.
అప్పుడు ఆ టైంలో అయితే నా వంటకి పాపం ఆయన అయ్యో! ముందేనా అడిగి చేసుకున్నాను కాదు అని అనుకున్ అనుకునేవారేమో అనుకునేదాన్ని నేను మనసులో.
<laughs>
<laughs> ఎంత అంటే ఈవెన్ సాంబార్ అయితే స్ ఆహ్, శనగపప్పుతో చేశాననమాట.
<chuckles> శనగపప్పుతో సాంబార్ చేశాను ఫస్ట్ టైమ్.
కందిపప్పుతో చేస్తారు కదా!
కందిపప్పుతో చేస్తారు. అది చేసుకొని నేను తిన్నానా అంటే నేను తినలేదు. చుట్టుపక్కల అందరికీ కూడా పంచాను. వెనక వెనక ఆంటీకి, కింద ఆంటీకి అందరికి.
పాపం అమ్మ.
ఇంకో ఇంకో రోజు ఎప్పుడు అడగలేదు ఆళ్ళు.
హ్మ్. <laughs>
ఇంకా అది కూడా ఇంత చేశా అన్నమాట. అంటే నాకు పప్ ఆహ్, సాంబార్ చేయాలి అంటే ఇంత సాంబార్ చేయాలంటే ఇంత పప్పేయాలేమో అని ఇంత పప్పు ఉడకపెట్టా అన్నమాట. సో, అది ఏంటంటే అది ఆహ్, ఉడుకుతా, ఉడుకుతా అది పెరుగుతా ఉంటది కదా!
శ్రావణి గారు.
సో, అప్పుడు ఇంకా వాటర్ యాడ్ చేసి ఓహో! తెప్పాలు నిండిపోతుంది. ఇంకో పెద్ద తెప్పాలు పెడదాం. అలా ఇంత తెప్పాలయిందది. <laughs>
<laughs> అది పిక్స్ తీసి పంపించారా ఇంటికి సాంబార్ చేశానని?
పిక్స్ ఏం తీసి పంపించలేదు గానీ, అంత ఎక్కువ చేశాను కదా! సో, ఎన్ ఏం చేసుకుంటాం అని చెప్పి ఇంకా వెనక ఒక బ్యూటీషియన్ ఒక అక్కుండేవారు.
హ్మ్.
ఆ ఆ అక్క వాళ్ళ మదర్ ఉంటే ఆవిడకిచ్చాను.
హ్మ్.
కింద ఆవిడకిచ్చాను. మా ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చేసరికి ఆహ్, అది చూసి ఈ మనకే వండావా?
<laughs>
లేకపోతే వీధంతటికి వండావా అని.
అడిగారు. పాపం తిన్నారా వర్మ గారు?
<chuckles> ఆ!
పాపం తిన్
అలాగే పాపం ఏదైనా తినేస్తారండి.
అబ్బా!
నీళ్ళన్నం పెట్టినా తినేస్తారు.
హ్మ్.
అస్సల ఇదుండాలి, అదుండాలి అని ఏం లేదు. నా గురించి తెలుసు కదా! తెలిసి <laughs> తెలిసి తెలిసి ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తారు?
<laughs> హ్మ్. సూపర్బ్. సో, ఎప్పుడు మీకు ఆహ్, ఫేమ్ రావడం వచ్చింది? ఏ వీడియోతో వచ్చింది? ఏ వీడియో నుంచి మీరు ఓహ్ my God! అసలు ఏంటి ఇంతమంది పింక్ చేస్తున్నారు? ఇంత బా వీడియో ఎళ్తుందా? అని అనిపించే మొమెంట్స్ ఏంటి?
నాకు ఫస్ట్ ఫస్ట్ వీడియో వైరల్ అయింది ఆహ్, Bangkokలో టుక్ టుక్ వీడియో. ఈవెన్ ఆ వీడియోలో నేను కనిపించలేదు కూడా.
హ్మ్. హ్మ్.
ఆ! సో, ఓన్లీ వాయిసే.
మీ వాయిస్ మాత్రమే.
ఆ వీడియోలో నేనసలు కనిపించను.
హ్మ్.
అది కూడా ఎప్పుడో మార్కెట్‌కి వెళ్ళాను. లోకల్ ఫ్రెష్ మార్కెట్స్ ఉంటాయి కదా! మార్కెట్‌కి వెళ్ళినప్పుడు సరదాగా అలా షూట్ చేశాను.
అబ్బా! నిజంగా.
నాకేంటంటే అదొక ఆహ్, ఉండేదనమాట.
హ్మ్.
అదొక హ్యాబిట్‌లా ఉండేది. ఏదైనా డిఫరెంట్‌గా కనిపించిందంటే ఖచ్చితంగా అది క్యాప్చర్ చేసేయాలి అన్నది. సో, షూట్ చేసుకున్నాను. అది ఉంది. అది ఎడిట్ చేసి పెట్టాను. అది బాగా సడెన్‌గా వైరల్ అయిపోయిందనమాట అది.
హ్మ్.
అసలు ఓహ్! ఒక ఆటోని అమ్మో! ఇంతలా చూస్తారా? అది కూడా మన ఇండియాలో ఉన్న ఆటోలాగా కొంచెం డిఫరెంట్‌గా ఉంటది.
ఫస్ట్ టైమ్ మీరు బజార్‌కి వెళ్తూ ఆటోలో కూర్చుంటూ ఆటోని
ఆ! నేను నేను బస్‌లో ఉంటూ ఒక ఆటోని షూట్ చేశాను.
ఆహాహాహా!
అప్పుడు నేను బస్‌లో ఇంటికి వెళ్తున్నాను. షాపింగ్ అంతా అయిపోయి.
ఇంటికెళ్తా.
సో, ఇది ఆటో చాలా బావుంది కదా!
హ్మ్.
అని షూట్ చేశా అనమాట. అది వైరల్ అయింది.
అండ్ అలానే మార్కెట్‌కి వెళ్తూ అక్కడ కూడా ఏంటిది? ఆహ్, మన ఇండియాలో ఉంటాయి కదా! పాములు, ఇది కప్పలు.
<chuckles> ఆ!
<laughs> రకరకాల ఆ!
రకరకాలుంటాయి. మెయిన్ అవన్నీ చూసి నాకసలు చికెను, ఫిష్ అవ్ మామూలుగా అయితే ఆహ్, ముక్క లేకపోతే ముద్ద దిగదు నాకు.
హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
నేను రెస్టారెంట్ నుండి వచ్చాను కదా! హోటల్‌లోల పిల్లని.
అవును. అవును. అవును.
సో, ముక్క లేకపోతే ముద్ద దిగదు.
హ్మ్.
సో, అక్కడికెళ్ళిన తర్వాత నాకు వంట రాదు.
హ్మ్.
ఏం చేయాలో తెలీదు. ఈ మార్కెట్‌కెళ్తే ఏమో ఇవి చికెన్ దగ్గరే ఇవి పాములుండేవి, ఫిష్ దగ్గరే కప్పలుండేవి.
హ్మ్.
ఇంకా అన్ని రకాలనమాట. ఎలకలు అన్నీ.
అన్నీ.
సో, అవన్నీ చూసిన తర్వాత ఇవి కూడా తినబుద్ధేసేది కాదసల. అమ్ చచ్చిపోతానేమో!
<laughs>
అమ్మో! రెండు కలిపున్నారు. రెండు ఒక దగ్గర కొడతారేమో!
అమ్మో!
అని భయమేసేది చాలా.
<laughs> ఓకే.
హ్మ్.
సో, అలా ఆహ్, మరి వంట ఎప్పటి నుంచి నేర్చుకోవడం స్టార్ట్ చేశారు?
ఇంకా వచ్చేసింది అలాగా. దానికి భయపడ్డాను కాబట్టి ఇంకా ఆటోమేటిక్‌గా వచ్చేసింది.
యూట్యూబ్ దయ వల్ల? ఓహ్!
చచ్చిపోతాను తినకపోతే ఇంకా. వంట నేర్చుకోకపోతే ఇంకా చచ్చిపోతాను.
<laughs>
అండ్ మన పేరెంట్స్ అక్కడికొచ్చి వండే ఇది లేదు. వీళ్ళు రారు.
హ్మ్. అవును.
సరదాకి కూడా రారు.
హ్మ్.
ఎప్పుడైనా వచ్చినా సరే ఎంత బేగా పారిపోద్దామా అని చూస్తారనమాట.
హ్మ్.
ఆ!
వాళ్ళకి పాపం అక్కడ అలవాటయిపోయింది గదా!
ఆ! అంతే ఇండియా అలవాటయిపోయి హ్మ్.
కొన్ని ఇయర్స్‌గా. సో, మన్
టెంపుల్స్, టెంపుల్స్, టెంపుల్స్ అంటారనమాట.
హ్మ్.
అన్ వచ్చినా సరే అన్ని టెంపుల్స్‌కి తీసుకెళ్ళమంటారు.
యాక్చువల్లీ మన ఇండియాలో ఈ ఈ ప్రతి మంత్‌కి ఒక ఇదుంటది. శ్రావణ మాసం, కార్తీక మాసం.
ఆ!
<laughs> ఈ మాసం.
అవును. బాగా చేస్తారు.
<laughs> ఆ!
అందులోకి మా మమ్మీ వారాలు ఎక్కువ చేస్తారు. నన్ను చేయమంటారు. నేను చేయను. ఆ!
<laughs>
నేను మూడు వందల అరవై ఐదు రోజులు తినేస్తాను.
<laughs>
ఎప్పుడైనా నేను తినకూడదు అనుకుంటే మానేస్తాను.
అంతే.
అంతే.
<chuckles> రూల్ మన రూల్.
హ్మ్. ఆ! అది పెళ్ళయిన తర్వాతే అలాగా.
పెళ్లయిన తర్వాత అలా స్టార్ట్ అయింది.
హ్మ్. మా మమ్మీ యాహ్, మామూలుగా తిననించేవారు కాదు.
హ్మ్.
మనకిక్కడ యూజువల్‌గా తినకూడదు కదా! తినరు తినరు కొన్ని డేస్. సో, ఆ టైంలో తినించేవారు కాదు కానీ ఆహ్, పెళ్ళయిన తర్వాత మాత్రం అత్తయ్య, అత్తయ్య అన్నీ అన్నమాట.
హ్మ్. ఆ రూల్‌ని బ్రేక్ చేశారు.
మా మమ్మీ ఇంకా చాలా రెస్ట్రిక్టెడ్‌గా ఉండేవారు చాలా విషయాల్లో.
హ్మ్. హ్మ్.
మా అత్తగారు మాత్రం అన్నీ మమ్మీకి చెప్పొద్దులే అమ్మా. ఇలా ఇలా ఉండు ఏం కాదులే. మమ్మీ అడిగితే లేదు బానే ఉందని చెప్తాను అని. ఆ!
<laughs>
బాగా నాకు సపోర్టివ్‌గా ఉండేవారు.
సూపర్. సూపర్.
అత్తయ్య.
ఎక్సలెంట్. సో, ఆహ్, యూట్యూబ్ నుంచి ఆహ్, ఫేమ్ అయిన తర్వాత మీరు ఎప్ సడెన్‌గా విజయనగరం వచ్చేటప్పుడు కానివ్వచ్చు, హైదరాబాద్‌లో దిగేటప్పుడు కానీ ఫస్ట్ మిమ్మల్ని గుర్తుపట్టడం ఎలా మొదలైంది?
<chuckles> హ్మ్. హ్మ్. ఆహ్, ఫేమొచ్చిన తర్వాత అంటే ఫస్ట్ ఫస్ట్ ఏ ఎయిర్‌పోర్ట్‌లో దిగానో కూడా నాకు తెలీదు.
హ్మ్.
ఆహ్, హైదరాబాద్‌లో అనుకుంటాను. హైదరాబాద్‌లోనే. ఆ! బానే అసల పి చాలా గుర్తుపట్టారు బాగా.
హ్మ్.
ఎలా అంటే చూసిన పది మందిలో ఒక ఎనిమిది మంది ఖచ్చితంగా గుర్తుపట్టేవారనమాట. ఇంక పిల్లలైతే అడగక్కర్లేదు.
హ్మ్.
పిల్లలు క ఆహ్, ఆల్‌మోస్ట్ ఆల్ అందరూ గుర్తుపట్టేవారు.
హ్మ్.
ఎక్కువ పిల్లలే చూస్తారంట నా వీడియోస్.
హ్మ్.
నేనేంటంటే యాక్చువల్లీ పెద్దోళ్ళ కోసం స్టార్ట్ చేశానిది. ఎలా అంటే ఒక ఫార్టీ ప్లస్, ఫిఫ్టీ ప్లస్ ఉన్న ఏజ్ గ్రూప్స్ ఉంటారు కదా!
ఓకే.
వాళ్ళ గురించి స్టార్ట్ చేశాననమాట. ఎలా నాకేంటంటే నాకు కొంచెం ఆహ్, అమ్మమ్మలతోని, నాన్నమ్మలతోని వాళ్ళతోని కనెక్షన్ ఎక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్నప్పటి నుంచి కూడా తమ్ముడు మమ్మీ వాళ్ళ దగ్గరుంటే నేను నాన్నమ్మ దగ్గర పెరిగాను.
మన ఏరియా సైడ్ కొంచెం అటు సైడ్ అలానే ఉంటుంది.
ఆ! కొంచెం అలా ఉంటది కదా! సో, నేనెక్కువ నాన్నమ్మతోని.
ఆ!
అలాగా. నాకు అమ్మమ్మ, నాన్నమ్మ అంటే చాలా పిచ్చి ప్రేమ. ఆళ్ళ మాటలు, ఆళ్ళ దగ్గరుండడం నాకది బాగా అలవాటు.
హ్మ్.
ఆ!
హ్మ్.
సో, మన యాస అనేది మనకి బాగా అలా కనెక్ట్ అయింది నాకు బాగా.
వచ్చు. యాహ్! యాహ్!
హ్మ్.
సో, మీరెప్పుడైనా అనుకున్నారా?
<clears throat>
అంటే స్లాంగ్ ఎలా ఉంటుందో? బయటికి ఎలా రిసీవ్ చేసుకుంటారో?
హ్మ్. అలా ఏం అన్ ఆ!
ఎప్
స్టైలిష్ తింగరబుచ్చి అని చెప్పాను కదా!
హ్మ్. హ్మ్.
అందులో మాత్రం ఇంకా నటించి జీవించి పడేసేదాన్ననమాట. అంటే నేనంటే నేను కాదన్నట్టు. హ్మ్. అంటే ఎలా అంటే, హలో!
<laughs>
హాయ్ బాగున్నారా? ఎవరో నేను ఆహ్, నే నేనెవరు స్టైలిష్ తింగరబుచ్చి అని. ఎలా ఉన్నారు మీరు? అంటే మనం తెలియని ఆహ్, ఎవరైనా మనకు కొత్తగా పరిచయం అయ్యారనుకోండి, ఇప్పుడు మనం డైరెక్ట్‌గా యాస మాట్లాడలేము వాళ్ళతో.
యెస్. యెస్.
ఎందుకంటే తెలంగాణ వాళ్ళకి ఆంధ్ర అర్థం కాకపోవచ్చు. ఆంధ్ర పీపుల్‌కి తెలంగాణ యాస అర్థం కాకపోవచ్చు కొన్ని కొన్ని వర్డ్స్ కానీ ఏదైనా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
సో, వెరీ బేసిక్ యాక్సెంట్ ఉంటది కదా! దాంతో ఆ స్లాంగ్‌తో మాట్లాడా.
అలా మా
ఆ ఛానెల్‌లో అలా మాట్లాడాననమాట. అలా అంత ఓవర్ యాక్షన్ చేయబట్టి ఆ ఛానెల్ క్లిక్ అవ్వలేదేమో అనిపించింది. <laughs> కానీ Bangkok పిల్లకొచ్చేసరికి ఈ ఛానెల్‌తో చాలా కష్టపడ్డాను.
<laughs> సో, Bangkok పిల్లకొచ్చేసేటప్పటికి మాత్రం what you are. హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ స్టైలిష్ తింగర్ బుచ్చితో చాలా కష్టపడ్డా అనమాట.
హ్మ్.
ఎందుకంటే ఆ వీడియోస్ పెట్టేవి పబ్లిక్ చేసేదాన్ని.
హ్మ్.
ఆ!
హ్మ్.
పబ్లిక్‌లో పెట్టేదాన్ననమాట.
హ్మ్.
ఆహ్, అప్పుడు అయ్యో! ఎవరు చూడట్లేదే పబ్లిక్‌లో పెట్టినా వదినేమో అందరూ చూస్తారని చెప్పా.
ఓకే.
<laughs> కానీ ఎవరు చూడట్లేదు. కానీ ఎడిటింగ్‌కి దానికి చాలా యూజువల్‌గా మనం చేసే అంతకు ముందువన్నీ ఏంటంటే మ్యూజిక్‌తో చేసేదాన్ని కదా!
హ్మ్. హ్మ్.
సో, ఇదేంటంటే మ్యూజిక్ లేకుండా చేసేదాన్ననమాట. అంటే మ్యూజిక్‌తో అయితే కాపీరైట్స్ వచ్చేవి.
హ్మ్.
మానిటైజేషన్ అవ్వదని చెప్పి ఆహ్, చేసేదాన్ని.
హ్మ్. హ్మ్.
సో అంత చాలా కష్టపడ్డాను దానికి. అది క్లిక్ అవ్వలేదు. ఇంకా ఆపేసాననమాట.